Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం యెషయా గ్రంథము 57వ అధ్యాయము 19వ వచనము. వారిలో కృతజ్ఞతా బుద్ధి పుట్టించుచు దూరస్థులకును సమీపస్థులకును సమాధానము సమాధానమని చెప్పుచు నేనే వారిని స్వస్థపరచెదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, బుద్ధులలో అనేక రకములైనటువంటి బుద్ధులు ఉన్నాయి. ఈరోజు ప్రభువిస్తున్నటువంటి వాగ్దానం ఏంటి అంటే కృతజ్ఞతా బుద్ధి. చాలా మంది జీవితాలలో ఈ కృతజ్ఞత బుద్ధి ఉండనే ఉండదు. చేసిన పొందుకున్న సహాయమును బట్టి కావచ్చు, ప్రభు చేసిన మేలులను బట్టి కావచ్చు, ప్రభు చేసిన అద్భుతాలు స్వస్థతలను బట్టి కావచ్చు, దేవునికి కృతజ్ఞత, మనుషులకు కృతజ్ఞత లేనటువంటి వారు అనేక మంది ఉన్నారు. అయితే ప్రభు వారు ఈరోజు వాగ్దానం ఇస్తూ ఉన్నారు, నా బిడ్డలకు కృతజ్ఞత బుద్ధిని నేను పుట్టిస్తూ ఉన్నాను. అది గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా. ఆ కృతజ్ఞత బుద్ధి ఎప్పుడైతే మీకు కలుగుతుందో, దేవునికి ఒకవేళ ఎప్పటి వరకు దూరముగా ఉన్నా, ఒకవేళ బాగా సమీపంగా ఉండి కార్యములు జరగకపోయినా, అంటే సమీపంగా ఉండి కృతజ్ఞత బుద్ధి లేదు, అటువంటి వారందరికీ కూడా స్వస్థతను నేను దయచేస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. ఈ వాగ్దానం చూసినటువంటి నీ శరీరములో, నీ కుటుంబములో ఏ వ్యాధి ఉందో, ఏ శోధన ఉందో, ఏ భయంకరమైనటువంటి పరిస్థితి ఉందో, దేవుడు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానము, నేను మిమ్మను స్వస్థపరిచెదను. ప్రభువారు స్వస్థపరుస్తాను అని వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ఆ స్వస్థత మీరు ఎప్పుడు పొందుకుంటారు అని అంటే మీలో కృతజ్ఞత బుద్ధి ఉండాలి. కృతజ్ఞత బుద్ధి జ్ఞానము కలిగి ఉన్నట్లయితే మీరు ఖచ్చితముగా స్వస్థతను పొందుకుంటారు అని దేవుడే స్వయముగా వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ కృతజ్ఞత బుద్ధి పుట్టిన తరువాత మరలా తిరిగి ఆయనకు దూరముగా వెళ్లకుండా, వాక్యానికి, ప్రార్థనకు, పరిశుద్ధతకు దూరముగా వెళ్లకుండా ప్రభువుకి సమీపంగా ఉండి కృతజ్ఞత బుద్ధి కలిగి ఉండండి.
ఆయన ఎల్లప్పుడూ మిమ్మల్ని దీవించి ఆశీర్వదించేటువంటి దేవుడు. ఏ రోగము, ఏ భయంకరమైనటువంటి శోధన మీకు కలగకుండా ఆయన కాపాడేటువంటి దేవుడని వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ కీడు, ఏ చెదులు మిమ్మల్ని సమీపించకుండా అగ్ని కంచెను వేసి కాపాడుతాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం చూసినటువంటి నీవు కృతజ్ఞత బుద్ధిని పెంచుకో. ప్రియ దేవుని బిడ్డ, ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతలు చెల్లించు. ఉదయకాల సమయం మొదలుకుని రాత్రి పండుకునేంత వరకు ప్రతి విషయంలో నువ్వు దేవునికి కృతజ్ఞత కలిగి జీవించు. ఎవరైనా నీకు సహాయము చేస్తే కృతజ్ఞత కలిగే జీవించు. ఎప్పుడు కూడా తిరిగి వారికి ద్రోహం చేయొద్దు, తిరిగి వారి గురించి చెడ్డగా చెప్పొద్దు, తిరిగి వారిని నువ్వు భయంకరంగా వేరే విధముగా చూడకుండా ఎప్పుడూ కూడా ఒకే అభిప్రాయము కలిగి నీవు మంచి బుద్ధి కలిగి కృతజ్ఞత బుద్ధి కలిగి ఉన్నట్లయితే నీకు ఆరోగ్యాన్ని నేను దయచేస్తాను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. సమాధానాన్ని ఇస్తానంటున్నారు ఆయన. సమాధానం లేనటువంటి జీవితంలో యేసయ్య సమాధానం ఇచ్చేటువంటి దేవుడని ఆయన వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడి లేఖనమును, ఈ మంచి వాగ్దానములను మీ జీవితంలో దేవుడు దయచేయలాగున ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూసినటువంటి మీ బిడ్డలు నాయన ఎవరైనా ఒకవేళ కృతజ్ఞత బుద్ధి లేకపోతే మీరే సహాయము చేసి ఆ కృతజ్ఞత బుద్ధిని పుట్టించండి ప్రభువా. అయ్యా, బిడ్డలు ఏ నాయన శరీరములో రోగములు ఉన్నాయో, వ్యాధులున్నాయో, శోధనలున్నాయో యేసయ్యా మీ నామమున ఇప్పుడే స్వస్థత దయచేయుదురుగాక. మీరే సహాయము చేయండి అయ్యా. మీరే బిడ్డలను స్వస్థపరచండి, బలపరచండి అయ్యా. అయ్యా, ఏ చీకటి శక్తులు, అంధకార శక్తులు, బ్లాక్ మ్యాజిక్స్ ఏదైతే పనిచేస్తూ ఉన్నాయో ప్రభువా, వాటన్నింటినీ వెళ్ళగొట్టి మీ బిడ్డలకు విడుదల కలిగించమని, సమాధానమును దయచేయమని, కుటుంబాలలో శాంతిని దయచేయమని అయ్యా, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసు ప్రభు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.